ఓం నమ శివాయ. సోమవతి అమావాస్య అంటే ఏమిటి, ఆ రోజు ఏం చేయాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టమన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని చెబుతారు.
ఓం నమః శివాయ.
ఇక సోమవారము అమావాస్య కలిసి వచ్చే రోజే సోమవతి అమావాస్య.
ఓం నమః శివాయ.
శివారాధనకు ఇది విశేషమైన రోజు.
ఓం నమః శివాయ.
దక్షయజ్ఞం కథ తెలిసిందే కదా. తన అల్లుడైన శివుణ్ణి అవమానించేందుకే దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు.
ఓం నమః శివాయ.
అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెని కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనను తాను దహించేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు చాలా ఉద్రేకపూరితుడయ్యాడు. తన వెంట్రుకలతో వీరభద్రుని సృష్టించాడు. ప్రమద గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితకబాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న శివగణాల చేతిలో చంద్రుడు కూడా దెబ్బలు తిన్నారు. ఆ దెబ్బలకు తాళలేక శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తి అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకి తాళలేకపోయాడు. ఆయనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన భోళాశంకరుడు మనసు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజు కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుండి విముక్తుడయ్యాడు. అప్పటి నుండి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య అని పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుడు ధరిస్తాడు కాబట్టి శివుడు కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. ఇందుకోసం తలార స్నానం చేసి శివునికి పంచామృతాలతోనూ జలం అభిషేకం చేయాలి. అమావాస్య కాబట్టి లక్ష్మీదేవిని కూడా అలాగే పంచామృతాలతో జలాలతో అభిషేకం చేసి రుద్రాక్ష పిండి దీపాన్ని వెలిగించాను. వైశాఖ మాసం చివరి రోజు కాబట్టి రావి చెట్టుకు పూజ చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఓం నమ శివాయ. ధన్యవాదాలు.